సిగాచి పరిశ్రమలో జరిగిన ఘటన పైన నిజామాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. సిగాచి పరిశ్రమలో జరిగిన దుర్ఘటనకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరణించిన కుటుంబాలకు కోటి రూపాయలు ఇస్తామనేది, 54 మంది ప్రాణాలు గాలిలో కలిసిపోయినాయి. 34 మంది ఇవాళ చికిత్స పొందుతా ఉన్నారు. చికిత్స పొందే వాళ్లకు 50 లక్షలు ఇస్తామని చెప్పారు. ఇవాళ 10 మంది ప్రాణాలు గాలిలో కలిసిపోయినాయి, కాలి బూడిద అయిపోయినాయి. కానీ ప్రభుత్వం పట్టించుకోకపోవడం ఇది సరైంది కాదు. ఏదైతే యాజమాన్యంపై హత్యా నేరం కేసు పెట్టి జైలుకు పంపించాలి. యాజమాన్యం ద్వారా వెంటనే ఈ ప్రభుత్వం ఈ కార్మికులకు ఆదుకోవాలి. ఇవాళ రోడ్ల మీద కార్మికులు అన్నమో రామచంద్ర అని ఇవాళ వేల వేల మంది ఇవాళ రోడ్ల మీద కూర్చున్నారు. కనీసం ప్రభుత్వానికి కూడా చీమ కుట్టినట్టు కూడా లేదు. మరణించిన రోజు ప్రకటించింది తప్ప ఇప్పటి వరకు కూడా కనీసం చేతులు దులుపుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. 10 లక్షలు, 15 లక్షలు ఇచ్చి చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. యాజమాన్యంపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇప్పటికైనా యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి. వాళ్ళకు హత్యా నేరం కేసు పెట్టి జైలుకు పంపించాలి. అదేవిధంగా ఇప్పటికున్న పరిశ్రమలు ఏదైతే ఉన్నాయో సందర్శన చేయాలి, తనిఖీలు చేయాలి. పాతకాలం పడ్డ పరిశ్రమలలో ఇవాళ కార్మికులకు పనిచేస్తూ ఉన్నారు, రక్షణ లేదు. ఇవాళ ఏదైతే చట్టాలు తెచ్చిందో కేంద్ర ప్రభుత్వం ఉల్లంఘన, ఇవాళ యాజమాన్యాలకు జీ హుజూర్ అని సలాం కొడతా ఉన్నారు, కార్మికులకు పొట్ట పెట్టుకుంటా ఉన్నారు, కార్మిక హక్కులను కాలరాస్తా ఉన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా చర్యలు చేపట్టకుంటే కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పోరాటాలను ఉధృతం చేస్తామని కార్మిక సంఘాలుగా హెచ్చరిస్తా ఉన్నాం.